మనం నీమ్ ఆయిల్ వేసుకోవచ్చు. చూడండి, ద్రావణంలో వాటర్ లో యాడ్ చేసుకుంటే మనకి పల్చగా అవుతుంది. మొక్కలకి ఎప్పుడైనా ప్రతి మొక్కకి అప్లై చేయండి. కేర్ కూడా తీసుకోవాలి. పెస్టిసైడ్ కూడా చాలా ఇంపార్టెంట్. మొన్న ఒకసారి వీడియోలో చూపించాను కదా పచ్చిగా ఉందని, వచ్చేసింది ఆల్రెడీగా. కోసా అని అనిపించిందండి నిజంగా. వాళ్ళైతే ఇవే కట్ చేస్తున్నారు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్ అండి. చక్కగా మందారం చూడండి ఎంత కలర్ భలే ఉంది కదా. అలాగే ఇక్కడ మనకి పిస్టియా ప్లాంట్స్, ఇదేంటంటే మనకి వాటర్లో పెరిగే ప్లాంట్ అండి, వాటర్ క్యాబేజ్ అంటారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా నేను ఈ వీడియోలో ఒక పెస్టిసైడ్ అనేది తయారు చేసి మొక్కలకి ఇవ్వబోతున్నానండి. అది మీతో షేర్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చేసాను. ఏంటంటే ఇప్పుడు మనకి బీరపాదులు ఉన్నాయి కదండి, చూడండి ఇక్కడ నేతి బీర ఆకులన్నీ హోల్స్ చేసేస్తున్నాయండి పురుగులు వచ్చి. ఆ పురుగుల్ని ఎలా పోగొట్టాలో అసలు ఎంత ఆలోచించానో. ఎంత నీమ్ ఆయిల్ spray చేసినా, అల్లం వెల్లుల్లి మజ్జిగలో కలిపి spray చేసినా అసలు పోలేదండి. అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. సో ఈ రోజైతే ఎలా అయినా సరే ఈ ద్రావణంతో ఈ పెస్ట్ని కంట్రోల్ చేసేయాలి. చూడండి నేతి బీరకాయలు మనకి బాగా రావాలంటే మెయిన్ పస్ పెస్ట్ అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి. మనకి మొక్కలు బాగుండాలంటే పెస్ట్ రాకూడదు. సో ఇలా మొగ్గలు రావాలి, మళ్ళీ వెజిటబుల్స్ బాగా రావాలంటే ఈ దోమల్ని పురుగుల్ని అరికట్టాలి. ఇప్పుడు సీజన్ కూడా కదండి, మనం ఎంత కంట్రోల్ చేస్తున్నా సరే వస్తూనే ఉంటాయి. సో ఒక్కసారి ఇచ్చి మానేయకూడదు. ఏదైనా పెస్టిసైడ్ మనం అప్లై చేసినప్పుడు త్రీ డేస్కి ఒకసారో టూ డేస్కి ఒకసారో తప్పకుండా పెస్ట్ ఉన్న చోట మనం ఇది spray చేస్తూ ఉండాలి. అయితే ఎక్కువగా కష్టపడకుండా మన ఇంట్లోనే ఉన్న ద్రావణాలతో, అంటే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ ద్రావణాన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలాంటి బీరపాదుల్ని ఇలా కన్నాలు పెట్టేసి చేస్తున్న పురుగులు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మన గార్డెన్లో ఉన్నాయండి, చూద్దాము. అక్కడక్కడ ఉంటాయి, కనిపిస్తాయి. సో ఆ పురుగుల్ని ఎలాగ కంట్రోల్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. పక్కన వేరే మొక్క ఉంది, అక్కడికి వెళ్దామండి. ఇదిగో ఇది కూడా బీరపాదు అనమాట. రీసెంట్గా ఉన్న లేత ఆకులకి బాగా ఎక్కువగా వస్తున్నాయండి. లేత ఆకులను చూసిన అదేమంటే వాటికి ఇష్టం అనమాట. ఇక్కడ ఎక్కడుందో చూద్దాము. ఈ ఆకుల్లో ఎక్కడో దగ్గర ఉంటుంది. ఎంత హోల్స్ చేస్తున్నాయంటే తప్పకుండా మనకి ఈ పురుగు అనేది కనిపిస్తుంది. మీకు కూడా ఉందేమో చెప్పండి కమెంట్ సెక్షన్లో తప్పకుండా. మీ గార్డెన్లో ఇలాంటి పురుగులు వస్తున్నాయేమో చూపిస్తానండి. ఎక్కడనేది వెతుక్కోవాలన్నమాట. అంటే ఈ ఇవి ఒకటి ఒకటొచ్చి రెండొచ్చి కాదండి, కనీసం ఒక ఆరేడు పురుగులు అయితే వచ్చి మొక్కల్ని నాశనం చేస్తున్నాయి. ఇది ఎక్కడుందో చూడండి, ఇగోండి ఆకు పైన ఉంది చూసారా, ఇదండి. ఇదేంటంటే ఇలాగా ఆ కన్నం పెట్టేసి ఆకంతా కూడా తినేస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఎగిరిపోతుంటాయి, పట్టుకోవడానికి కూడా వీలు లేదండి. అవి ఎగిరిపోతూ ఉండడాన్ని మనం ఎలా కంట్రోల్ చేయగలం? ఏం spray చేసినా అది పోతూ ఉంటే మనకి దానికి తగలదు కదా. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆకుల పైన spray చేయాలండి. ఆకుల పైన ఈ ఈ పెస్టిసైడ్ అనేది spray చేస్తే ఏమవుతుందంటే ఆకులకి ఆ చేదు వచ్చి ఆ బీటిల్స్ ఆకు తినడానికి వచ్చినప్పటికి వాటికి నచ్చదనమాట. ఆ చేదు ఆ ఇరిటేషన్ వచ్చి అవి మాత్రం రాకుండా ఉంటాయి. ఇంకొకటి ఉంది చూడండి, ఇక్కడ ఎలా ఎగిరిపోతున్నాయండి. ఇక్కడ చూడండి, ఆకులన్నింటినీ తినేస్తున్నాయి. సో ఈ ఈ విధంగా మనం పెస్టిసైడ్ అనేది తప్పకుండా వారానికి ఒకసారి లేదంటే రెండు మూడు రోజులకు ఒకసారి ఇస్తే ఇంకా మంచిదనమాట. పెస్ట్ పోతుంది అంటే అది పోయేంత వరకు మనం తప్పకుండా స్ప్రే చేస్తూనే ఉండాలి. అలాగని రోజు చేసేయకూడదు, ఎందుకంటే మొక్క తట్టుకోవాలి కదా. సో త్రీ డేస్కి ఒకసారి, టూ డేస్కి ఒకసారి అట్లా స్ప్రే చేశారంటే మనకి కంట్రోల్ అయిపోతుంది. చూడండి ఆకులన్నీ ఎలా తినేసేయండి, చాలా ఘోరంగా. ఇప్పుడు ఈ పెస్టిసైడ్ అనేది ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ప్రతి ఆకులోనే ఉంటున్నాయి అనమాట ఇలాగా ఎగిరొచ్చేసి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. Welcome to our channel mind diversion. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఇది చూడండి, అసలు అంటే మనం ఇప్పుడు జీరో బడ్జెట్ లో చేసుకోవాలండి. ఏదైనా కూడా ఇంట్లో ఉన్న వాటితోనే మనం తయారు చేసేసుకోవాలి. నేనేం చేస్తున్నానంటే ఆ పూజ కోసం పులిహార చేసుకున్నామండి దేవుడికి పెట్టడానికని. ఆ పులిహార చేసిన తర్వాత మిగిలిన ఆ గంజి, అంటే మనం ఎలాగో పులిహారలో పసుపు వేసుకొని గంజిని ఓర్చుకుంటాం కదా, ఇదనమాట. ఇది వేస్ట్ చేయకుండా ఏం చేయాలి, ఇప్పుడు మొక్కలకి అప్లై చేద్దాం. ఇది చాలా బాగా పనిచేస్తుందండి గంజి ద్రావణం అనేది. ఆ అందులో నీమ్ ఆయిల్ ని కనుక యాడ్ చేసి మనం పెస్టిసైడ్ గా ఉపయోగించుకుంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. అందుకోసం నేను ఇప్పుడు ఏం చేశానంటే ఒక లీటర్ వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ లీటర్ వాటర్ లోని మనం ఈ గంజి ద్రావణాన్ని వడగట్టుకుందాం. ముందు మనం పల్చటి క్లాత్ ని కట్టేసుకోవాలండి. ఇందులోకి మన స్ప్రేయర్ లోకి లేదంటే మేగడలాగా లేకపోతే ఏదన్నా నలకలు కానీ ఉంటే స్ప్రేయర్ పాడైపోతుంది. కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం. ఇలాంటి స్ప్రేయర్స్ మనం ఎన్నో మార్చానండి నేను కూడా. ఇలాగే ఒక్కొక్కసారి దాంట్లో ఏవో ఒక నలకలు పడి మనకి అసలు స్ప్రేయర్ పనిచేయట్లేదు. అలాంటప్పుడు మనం ముందు ఈ కేర్ తీసుకుంటే అవి కూడా బాగా వర్క్ చేస్తాయి. ఫస్ట్ ఈ ద్రావణాన్ని మనం చూసారా, పసుపు ఉంది, పసుపు మంచి ఫంగల్ గా పనిచేస్తుందండి, ఫంగిసైడ్ గా. అయిపోయిందండి, వడగట్టుకున్నాం కదా, తీసేద్దాము. ఫస్ట్ ఇప్పుడు ఇది తీసేసి మనం వన్ లీటర్ వాటర్ కదండి, ఇది వన్ లీటర్ గంజి వన్ లీటర్ ద్రావణం ఉంటది, అందుకని ఇంకొక వన్ లీటర్ యాడ్ చేసుకున్నాను. మొత్తం టూ లీటర్స్ అండి ఇప్పుడు ఇది. ఆ ఇప్పుడు ఈ టూ లీటర్స్ లోని ఇలా ఉంటది, పల్చగా ఉంది చూసారు కదా. మనం నీమ్ ఆయిల్ వేసుకోవచ్చు. చూడండి ఫైవ్ ఎంఎల్ ఉంటది. ఒక హాఫ్ కప్పు, హాఫ్ కూడా కాదు, ఒక పావు కప్పు వేసాను, సరిపోయిందండి. ఇప్పుడు ఇది మనం ఫుల్ గా యాడ్ చేస్తాము. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసి మనం ఇలాగా స్ప్రేయర్ లోకి వేసేసుకుందాం. ఓకే అండి, వేసాను. ఇప్పుడు మనం ఇది స్ప్రే చేసేద్దాం. సో ఈ విధంగా మనం ఆకులకి తడిచేలాగా స్ప్రే చేసేద్దాం. ప్రతి ఆకుకి కూడా తడిచేలాగా, చీమలున్న కాడ పారిపోతాయండి. ఇంకా చీమలు కాదు కదా, దోమలు, ఈగలు ఇలాంటి ఏది ఉన్నా చాలా మంచి యూస్ఫుల్ అండి ఇది. ప్రతి మొక్కకి అప్లై చేయండి.
ఈ మిల్లీ బగ్స్ కూడా కంట్రోల్ అవుతది. చీమలు, దోమలు, పురుగులు ఏ ఉన్నా, సాలి పురుగులు అయినా అన్నిటికీ కూడా ఉపయోగపడుతుందండి. ఇది మంచిగా ఫంగిసైడ్ గా ఉపయోగపడుతుంది. తప్పకుండా spray చేయండి ప్రతి మొక్కకి కూడా. నేతి బీరకాయ అండి, కట్ చేసేసుకుందామా? చూడండి ఎంత బాగా కాసాయో. ఇదిగోండి, ఇది కూడా కట్ చేద్దామా? ఓకే, ఇవి ఇవి కట్ చేస్తుంటే నెక్స్ట్ పిందెలు కూడా రెడీ అయిపోతున్నాయండి. చాలా బాగా వచ్చాయి, కలర్ కూడా భలే ఉంది. ఇది పచ్చడి చేశాను, సూపర్ అనిపించిందండి, మంచి టేస్ట్ వచ్చింది నేతి బీర పచ్చడి. ఓకే, ఇంకేమున్నాయి చూద్దాం పదండి. ఆకుల్లో కలిసిపోయి నాకు ఆ బీరకాయలు కనిపించట్లేదు అనమాట. అక్కడ ఒక బీరకాయ అది పెద్దదైపోయి వేలాడాక కనిపించిందండి. ఇది బీరకాయ ఒకటి, ఇంకోటి ఏంటి చూడండి, ఇగోండి ఇక్కడ ఉంది దోసకాయ. ఇది కూడా నేను చూడలేదండి. ఈ రెండు భలే నాకు సర్ప్రైజ్ ఇచ్చాయి ఈ రోజు అయితే. ఈ రెండు ఒకదానికి ఒకటి ఇప్పుడు చూసి సడన్గా థ్రిల్ అయిపోయాను అనమాట. అబ్బా రెండు ఎప్పుడు కాస్తాయి అని చెప్పి చాలా భలే అనిపిస్తుంది అండి. ఒక్కొక్కసారి మనకి దొరకనివి దొరికితే ఆ ఆనందమే వేరు కదండి. ఇదొకటి, దోసకాయ కూడా కట్ చేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ నేతి బీరలోని గుత్తి బీరకాయలండి ఇవి. ఇది చాలా పెద్దగా వచ్చిందండి, ఇంత పొడవు ఎప్పుడు చూడలేదు మన గార్డెన్ లో అయితే, చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ ఒక బీరకాయ వచ్చిందండి, ఇది కూడా కట్ చేద్దాం. గుత్తి బీరకాయ, ఇది ఒక మన మామూలు బీరకాయ. సో ఇంకొకటి ఉందండి, పొట్టి వెరైటీ అన్నమాట, మీకు కనిపించదు, కొంచెం పైకి ఉంది, ఎక్కి కట్ చేయాలి. ఇదిగోండి లేతగా ఉంది, అందుకే కట్ అయిపోయింది. దీని షేప్ ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇది ఇలా ఫ్రంట్ ఉందండి, ఇదేం వెరైటీయో తెలియదండి. ఇలా చూసారా, ఇలా ఉందన్నమాట, ఊడిపోయింది ఇప్పుడు కట్ చేస్తే. అసలు చూడండి గుత్తుగా ముందుని ఒక <laughs> వెరైటీగా ఇలా వచ్చింది. ఓకే, ఇంకొక బీరకాయ ఉందండి అక్కడ, కట్ చేద్దాము అది కూడా.
చెప్పాను కదా కాల్షియం ఎక్కువ ఇస్తే బాగా వస్తాయి అని చెప్పి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనం ఇచ్చే పోషకాలను బట్టి మనకి మొక్కలకి ఈల్డ్ వస్తుంది. కేర్ కూడా తీసుకోవాలి, పెస్టిసైడ్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నేను ఇవి పండిపోయే వరకు ఇంక వదిలేసాను అనమాట అండి. చూ అంటే చూసాను, సరే ఒకసారి కొద్దాంలే ఉన్నాయి కదా అని చెప్పి, రోజు వస్తుంటే ఏం చేసుకుంటామండి, అందుకే ఇవి వదిలేసాను అనమాట. తర్వాత కట్ చేద్దామని చెప్పి. ఇది మస్క్ మిలన్ అండి, పండిపోయి పడిపోయింది. మీకు మొన్న ఒకసారి వీడియోలో చూపించాను కదా పచ్చిగా ఉందని, వచ్చేసింది ఆల్రెడీగా. కోసి చూసుకోవాలి, చూద్దాం. ఒక ఫ్రూట్ కూడా వచ్చింది. ములక్కాళ్ళు వస్తున్నాయండి, కొంచెం బాగా ముదరాలి, కొద్ది పెద్దవైతే అప్పుడు తీసుకుందాం. రెడ్ బీన్స్ కూడా ఉందండి, కట్ చేసుకుందాము. ఇక్కడ ఉన్నాయి, దీనికి తక్కువే ఉంటాయండి, కట్ చేస్తాను మొన్న. అక్కడక్కడ ఉంటాయి పొడవు. ఈ గన్నేరు వెరైటీని మీరు ఎప్పుడైనా చూసారా అండి? చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా వస్తున్నాయో. ఇది ఒక రేర్ వెరైటీ అండి, మనకి మహి సౌజీ గారు ఇచ్చారు. వాళ్ళ ఛానల్ మీకు తెలుసు కదా. చూడండి ఎంత పింక్ కలర్ లో ఎంత అద్భుతంగా ఉందండి చూడడానికి కలర్. ఇవి రోజు నేనైతే పువ్వులు దేవుడికి పెడతానండి, నాకు చాలా ఇష్టం ఈ గన్నేరు అంటే. రేర్ వెరైటీ ఇలాంటి కలెక్షన్ అనేది మనం రేర్ గా చూస్తాం, అసలు మనకి ఇక్కడ దొరకంది. ఇచ్చినందుకు వాళ్ళకి thanks చెప్పుకుంటున్నానండి. సౌజన్య గారు thank you very much. ఇంకా ఉన్నాయండి మొగ్గలు, ఇలా వేసానో లేదో ఈ పాట్ లోని ట్రాన్స్ప్లాంట్ చేశాను, చాలా బాగా మొగ్గలు వస్తున్నాయండి. ఎన్ని మొగ్గలు వచ్చాయో చిన్న మొక్కకే. ఓకే, అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఒక పచ్చిమిరపకాయ మొక్క ఉందండి. ఇది కూడా మీకు తెలుసు కదా, బుల్లెట్ మిర్చి. ఇది ఒక రేర్ వెరైటీ అండి. ఇది కూడా మనకి చాలా రేర్ గా దొరుకుతాయి. నేను ఎక్కడ చూసానంటే అండి, పూరి వెళ్ళినప్పుడు అక్కడ మేము ఒక హోటల్ కి వెళ్ళామండి. పూరి ఊరు దాటి వేరే ఊరు అనమాట. పూరి నుంచి వేరే ట్రిప్ వెళ్ళాము. ఆ అక్కడ నేను అక్కడ హోటల్లో ఇవి కట్ చేసడం చూసానండి. ఈ రెడ్ కలర్ లో రెండు అడిగి తెచ్చాను కూడా, అవి కూడా విత్తనాలు వేసాను, సేమ్ ఇలానే ఉన్నాయి అనిపించింది అనమాట. అయితే ఇవి అటువైపు అనమాట, ఇటువైపు మనకి దొరకవు కదా ఇలాంటివి. అయితే అక్కడ వెరైటీ అనమాట అని అనిపించిందండి నిజంగా. వాళ్ళైతే ఇవే కట్ చేస్తున్నారు అనమాట. పొడవు మిర్చి తక్కువ వాళ్ళ దగ్గర. స్టార్ ఫ్రూట్ మళ్ళీ చిగురు పెట్టేసిందండి, మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఇదిగోండి భలే ఉన్నాయి, పుల్ల పుల్లగా భలే ఉంటాయండి. దీంతో మనం పప్పులో వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కొంచెం పండితే మనకి ఇంకా స్వీట్నెస్ వస్తుంది అనమాట.
చూసారా ఎంత చిగురు వచ్చిందో. ఇవన్నీ పిందులే, పిందులు అవుతున్నాయి. ఎంత బాగా వస్తాయండి స్టార్ ఫ్రూట్. దీనికి ఇంకా నేను ఏమి ఇవ్వట్లేదు, ఇస్తే ఇంకా బాగుంటదేమో. మెన్యూర్ దొరకట్లేదండి, ఊరు వెళ్తే తప్పకుండా మెన్యూర్ తెచ్చుకోవాలి. ఎంత కలర్ఫుల్ గా ఉందండి, సూపర్ కదా. సో ఇక్కడ మనకి దొండకాయల పాదు ఉందండి, చూద్దాము దొండకాయలు ఏమైనా ఉన్నాయేమో. చాలా తక్కువ తక్కువగా వస్తున్నాయి ఇప్పుడైతే, ఎందుకంటే నేను మళ్ళీ పోషకాలు ఇవ్వాలి, ఇచ్చి చాలా రోజులు అయిపోయింది. సో మళ్ళీ మనం దొండకాయలు ఎక్కువగా రావాలంటే
పోషకాలని ఇచ్చేద్దాం ప్లాంట్కి. ఇప్పుడు ప్రస్తుతం
కూర కొంచెం కొంచెంగా ఉన్నాయి, అక్కడక్కడ కట్ చేసేద్దాం. ఇవి కూడా మళ్ళీ పండిపోయి అంటే బాగోవండి, కానీ పెద్ద సైజులో వస్తున్నాయండి, చాలా పెద్ద సైజులో. ఇగో ఒక్కదాన్నే కట్ చేసుకోవడం, ఒక్కదాన్నే వీడియో తీసుకోవడం కష్టమైపోతుంది. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్. శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి మన వ్యూయర్స్ అందరికీ కూడా. ఆ కృష్ణుడి దయ వల్ల అందరం కూడా చల్లగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నాను. బాయ్ అండి, టేక్ కేర్.